అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మీరు కానూరు తులసీనగర్ లాంటి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక బ్రాండ్ న్యూ 2000 SFTలో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. Friends, ఇది వచ్చేసి మనకి 5 ఫ్లోర్ల గ్రూప్ హౌస్ అండి. ఇది వచ్చేసి బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షన్ అనమాట. సో మనకి ఫ్లోర్కి ఒకటే ఇండిపెండెంట్గా ఫ్లాట్ అయితే ఉంటుందన్నమాట. సో అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే. లొకేషన్ వచ్చేసి మనకి తులసీనగర్ రవీంద్ర భారతి నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందన్నమాట. సో ఫ్లాట్ అయితే మనకి వితౌట్ కబోర్డ్ వర్క్తో అయితే సేల్ చేస్తారండి. చూడవచ్చు, ఇదంతా కంప్లీట్గా హాల్ అనమాట. ఫ్రెండ్స్, మొత్తంగా మనకి 3 బెడ్రూమ్స్ ఉంటాయండి, చూడవచ్చు. సో టోటల్ SFT మనకి 2000 SFT అయితే వస్తుంది. ప్లింత్ ఏరియా మనకి 1600 అయితే వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ కింద 60 గజాలు మనకి సెంటు పైన అయితే రిజిస్ట్రేషన్ చేయటం జరుగుతుంది. చూడొచ్చు, ఇక్కడ ఓపెన్ డైనింగ్ ఇచ్చారు, పక్కనే వాష్ ఏరియా లాగా అయితే ఇచ్చారన్నమాట. సో సపరేట్గా పూజ గది కూడా ఇచ్చారండి, ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. సో ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి మనకి 95 lakhs చెప్తున్నారు, without cupboard works. Cupboard work లేకుండా 95 లక్షలు అయితే కోట్ చేస్తున్నారు. సో ప్రైస్ చూసుకున్నట్లయితే నెగోషియబుల్ ప్రైస్ అండి, రేట్ అయితే తగ్గుతారు. So brand new group house అనమాట ఇది. చక్కగా ఎక్కడెక్కడ చూసుకున్న మనకి గ్రిల్స్కి సపోర్టివ్గా స్టీల్ రాడ్స్ అయితే పెట్టారు. మొత్తం గ్రానైట్ గుమ్మాలు అయితే ఇచ్చారు. వాష్ ఏరియా లాగా టాయిలెట్స్లో కూడా చూడవచ్చు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. చూడవచ్చు, ఇక్కడ కూడా మనకి సెల్ఫ్స్ కూడా గ్రానైట్ స్టోన్తో అయితే ఇచ్చారనమాట. చూడవచ్చు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే స్పేషియస్గా అయితే డిజైన్ చేశారు, చూడవచ్చు. సో మంచి లొకేషన్లో అయితే ఉందండి తులసి నగర్. ఇటు పంటకాలువ రోడ్డుకి బందర్ రోడ్డుకి చాలా నియర్ బైలో అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ అనేది నెగోషియబుల్. మరిన్ని వివరాలకి ఆన్ స్క్రీన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. పక్కనే బాల్కనీ కూడా ఇచ్చారు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేక్ కేర్. జై హింద్.